హాయ్ అన్న అందరికీ, welcome to Ram Ongole Bulls 360 YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం అన్న. అన్న, మరో సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తున్నాను అన్న. ముందుగా psky bulls పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. ఈ యొక్క గిత్తల చిరునామా. ఈరోజు మార్కాపురం జిల్లా రాచర్ల మండలం ఆకవీడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి సీనియర్ విభాగానికి అయితే వచ్చిన జతన్న. ఈ జత మంచి కాంపిటీషన్ జతన్న. చూడనన్న, ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతులను కైవసం చేసుకునేటువంటి గిత్తలైతే గిత్తలన్న. ఈ గిత్తలు చూడనన్న, రెండు బ్లాక్ ప్యాంథర్స్ అన్న. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అన్న. ఈ యొక్క గిత్తల చిరునామా. ఈ యొక్క ఆకవీడు గ్రామానికి సీనియర్ పోటీలకైతే రావడం జరిగిందన్న. ఈ యొక్క గిత్తలు మంచి హెవీ సైజు కలిగినటువంటి గిత్తలన్న. రీసెంట్గా జరిగిన చిలకలూరుపేట సీనియర్స్ విభాగంలో నాలుగవ బహుమతిని అయితే కైవసం చేసుకున్నాయన్న. చూడనన్న, psky bulls పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అన్న. ఈ యొక్క గిత్తల చిరునామా. ఈ యొక్క గిత్తలు ఈ యొక్క పోటీల్లో ఏ బహుమతిని అయితే కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అన్న. చూడండి అన్న ఒకసారి. రెండు నల్ల చిరుతలన్న. ఈ యొక్క ఆకవీడు గ్రామానికి సీనియర్ విభాగానికి పోటీలకైతే వచ్చిన జత అన్న ఈ జత. ఈ యొక్క పోటీల్లో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అన్న. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. psky bulls అన్న, పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారి గిత్తలు. Thank you for watching video అన్న.